హైదరాబాద్లో కృష్ణమూర్తి అనే ఒక వ్యక్తి ఉండేవారు. అతనికి ఇద్దరు పిల్లలు. వాళ్ళని బాగా చదివిస్తూ ఒక పెద్ద కంపెనీలో జాబ్ చేస్తూ నివసిస్తున్నాడు. ఒకరోజు పని ముగించుకుని కృష్ణమూర్తి ఇంటికి చేరుకున్నాడు. ఇంట్లో ఇద్దరు పిల్లలు చెవిలో హెడ్ ఫోన్స్ పెట్టుకుని ఒకరు ల్యాప్టాప్, ఒకరు సెల్ ఫోన్ చూస్తూ ఈ లోకాన్నే మర్చిపోయారు.
లక్ష్మి, లక్ష్మి
అని పిలవగానే వంటింట్లో వంట చేసుకుంటున్న లక్ష్మి లోపల నుంచి బయటకొస్తుంది. ఏంటండి పిలిచారు?
లక్ష్మి, పిల్లలు భోంచేశారా?
లేదండి, పెద్దోడు బయట తినేశాడంట. చిన్నోడిని రమ్మంటే ఆకలి లేదు, మళ్ళీ తింటానన్నాడు. మీకు ఆకలిగా ఉంటే వడ్డిస్తాను.
నేనొక్కడే ఎలా తినగలను చెప్పు? పిల్లలందరితో కలిసి తినాలి కదా.
రే, నాన్నొచ్చాడు, భోంచేద్దు రండి
అబ్బా అమ్మా, నాకు ఆకలిగా లేదు. నాన్నకు ఆకలిగా ఉంటే నాన్నని తినమని చెప్పు.
అందరూ కలిసి భోంచేస్తే బాగుంటుంది కదరా.
అబ్బా నాన్న, ఎవరికి ఆకలిగా ఉంటే వారు తినేయాలి, అందరూ కలిసి తినాలని రూల్ ఏంటి?
అని చెప్పగానే కృష్ణమూర్తి ఏం చేయలేక మౌనంగా లోపలికి వెళ్తున్నాడు. అలా వెళ్తుంటే లక్ష్మి పిలిచింది. ఏంటండి వెళ్ళిపోతున్నారు, భోజనం తినరా
ఆకలిగా లేదు లక్ష్మి.
అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. బెడ్రూంలో మౌనంగా కూర్చుంటాడు. ఒక్కడే తీవ్రంగా ఆలోచిస్తుంటాడు. అన్ని పనులు ముగించుకుని లక్ష్మి గదిలోకొచ్చింది. భర్త ఏదో ఆలోచించడం గమనించింది. ఏంటండి ఏదో ఆలోచిస్తున్నారు?
టెక్నాలజీ బాగా పెరిగింది లక్ష్మి. ఎంత బాగా అంటే తల్లి కొడుకుల మధ్య దూరం పెంచేంత.
ఈ కాలం పిల్లలు అంతే కదా, మనమేం చేద్దాం?
చేయాలి లక్ష్మి, మనమే చేయాలి. వాళ్ళు ఏం కోల్పోతున్నారో వాళ్ళకి మనమే తెలియజేయాలి.
ఏం చేద్దామండి?
వాళ్ళని మన ఊరికి తీసుకెళ్తాను.
మన ఊరికి తీసుకెళ్తే ఏం లాభం అని చెప్పి తన ప్లాన్ మొత్తం వివరంగా చెప్పాడు.
చెప్తా
లక్ష్మి మొత్తం విని అర్థం చేసుకుంది. తర్వాత రోజు కృష్ణమూర్తి పిల్లల దగ్గరికి వెళ్ళి,
రేయ్, రేపు మనం ఊరెళ్తున్నాం.
ఇంత సడన్గా ఏంటి డాడీ?
ఊర్లో అర్జెంటుగా పనిపడింది, అందుకే మిమ్మల్ని కూడా రమ్మంటున్నాను.
డాడీ, ఇప్పటికిప్పుడు చెప్తే మా ప్లాన్స్ అన్నీ ఎలా క్యాన్సిల్ చేసుకోవాలి?
ప్లాన్స్ అనేవి మన చేతుల్లో ఉంటాయారా? మనం సెట్ చేసుకుంటే అవన్నీ కరెక్ట్గానే వస్తాయి. మన ప్లాన్ మనం చెప్పినట్టు వినాలి, కానీ ప్లాన్ చెప్పినట్టు మనం వినకూడదు.
అబ్బా, మీ వాట్సాప్ స్టేటస్లో ఆపండి డాడీ, మేము రేపు వస్తాం.
గుడ్.
అని చెప్పి కృష్ణమూర్తి తన ఇద్దరు కొడుకులతో కలిసి ఊరికి బయలుదేరాడు.
వాళ్ళ ఆయన అనుకున్న పని సక్రమంగా జరగాలని లక్ష్మి మనసులోన 100 మంది దేవుళ్లను మొక్కుకుంది. ఊర్లో దిగి ఇంటికి వెళ్ళాడు. పిల్లలిద్దరికీ రెడీ అవ్వమని చెప్పాడు.
ఎక్కడికి డాడీ హడావిడిగా తీసుకెళ్తున్నారు?
మీరు రండి చెప్తాను
అని పిల్లలిద్దరినీ తీసుకుని అలా ఊర్లో నడవసాగాడు. ఏరా పెద్దబ్బాయ్, ఎప్పుడొచ్చావు? ఏరా తమ్ముడు, ఇప్పుడేనా రావడం? ఏ బావా, అక్క రాలేదా? వీళ్ళు నీ నోట్లో నుండి ఊడిపడ్డట్టున్నారా? చాలామంది రకరకాల ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. కృష్ణమూర్తి వాటి అన్నింటికీ చాలా ఓపికగా సమాధానం చెప్పాడు.
డాడీ, ఎవరు వీళ్ళంతా?
వాళ్ళందరూ నా చిన్ననాటి స్నేహితులు, బంధువులు.
ఇంతమందా? అయినా ఇన్ని సంవత్సరాల నుంచి నిన్ను ఇంకా గుర్తుపెట్టుకొని ఉన్నారా?
గుర్తు పెట్టుకోకపోవడానికి మేం చిన్నప్పుడు సెల్ ఫోన్లు స్క్రీన్లు చూస్తూ బ్రతకలేదురా. ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఆనందంగా ఆడుకుంటూ కొట్టుకుంటూ ఉండేవాళ్ళం
అంటూ వాళ్ళ తప్పును వ్యంగ్యంగా ఎత్తి చూపించాడు. ఆ తర్వాత వారిని ఊరు మొత్తం తిప్పాడు.
ఇదిగోండి, ఇక్కడే మేం చిన్నప్పుడు కోతికొమ్మచ్చి ఆడేవాళ్ళం.
కోతికమ్మచ్చంటే ఏంటి డాడీ?
కోతికొమ్మచ్చి అంటే
అంటూ ఆ ఆట గురించి మొత్తం చెప్పేవాడు. అది చాలా ఆసక్తిగా ఉండడంతో చిన్నోడు మరియు పెద్దోడు ఎంతో ఆసక్తిగా వినేవారు. ఆ తర్వాత రకరకాల ప్రదేశాలు చూపిస్తూ
ఇక్కడ మేం గోళీలు ఆడేవాళ్ళం. ఇక్కడైతే క్రికెట్ ఆడుకునేవాళ్ళం. ఇక్కడ ఒకరోజు కబడ్డీ ఆడుతుంటే ఏం జరిగిందో తెలుసా? ఇక్కడ దాగుడుమూతలు ఆడేవాళ్ళం.
అంటూ ఆ ప్రదేశం గురించి, ఆ ఆట గురించి, అలాగే అప్పుడు జరిగిన చిన్న చిన్న సరదాల గురించి మాట్లాడుతూ చాలా వివరంగా చెప్పాడు. అవన్నీ చాలా ఆసక్తికరంగా ఉండడంతో పిల్లలిద్దరూ వాటి గురించి ఇష్టంగా విన్నారు. ఆ రోజు ఇంటికొచ్చిన తర్వాత భోంచేసి ఆరు బయట కూర్చొని నక్షత్రాలని చూస్తూ ఆ రోజుల్లో ఎలా మాట్లాడుకునేవారో ఎంతో వివరంగా చెప్పాడు. వాటన్నింటినీ పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఆ రోజంతా ఫోన్ అస్సలు ముట్టుకోలేదు. ఆ తర్వాత రోజు కృష్ణమూర్తి చిన్నోడు మరియు పెద్దోడిని పొలం దగ్గరికి తీసుకెళ్లారు. పొలం పనులు ఎలా చేస్తారు, పొలం పని చేసేటప్పుడు ఎంత సరదాగా ఉండేదో వివరంగా చెప్పేవాడు. ఆ తర్వాత గ్రామాల్లో దొరికే తాటికాయలు, ఈతకాయలు, పుట్టతేనె మరియు పుట్టగొడుగులు లాంటి గ్రామాల్లో దొరికే పదార్థాలను రుచి చూపించాడు. ఆ రుచి వారికి చాలా బాగా నచ్చింది
డాడీ, ఈ టేస్ట్ సూపర్ డాడీ.
అవును డాడీ, పిజ్జాలు బర్గర్లు వీటి ముందు అస్సలు పనికిరావు తెలుసా?
అవును.
అంటూ వాటిని చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఆ తర్వాత రచ్చబండ మీద కూర్చుని నలుగురు మాట్లాడే మాటలు, పులి మేక లాంటి ఆటలు, వీటన్నింటినీ కృష్ణమూర్తి వాళ్ళకి పరిచయం చేశాడు.
చిన్న చిన్న గొడవలు, ఒకరి మీద ఒకరు వేసుకునే జోకులు ఇవన్నీ చాలా ఆసక్తిగా ఉండడంతో పిల్లలు వాటిని బాగా ఇష్టపడేవారు. ఆ తర్వాత రోజు అందరూ మళ్ళీ పడుకొని ఉండగా,
రేపు మనం ఊరు బయలుదేరుతున్నాం.
అదేంటి డాడీ ఇంత సడన్గా?
అదేంటి ఎప్పుడెప్పుడా అంటారనుకున్నాను.
మాకు వచ్చినప్పుడు అలానే ఉంది డాడీ, కానీ ఎందుకో ఇప్పుడు వెళ్ళాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తోంది.
అవును, మీరిక్కడ కొత్తగా ఏం చూశారో తెలుసా?
ఏంటి?
మనుషుల్ని.
అదేంటి, హైదరాబాద్లో కూడా మనుషులే కదా ఉన్నారు.
మనుషులున్నారు, కానీ మనిషికి మనిషికి మధ్య మాటలే లేవు. టీవీ చూస్తూ అన్నం తింటున్నాం, చాటింగ్ చేస్తూ నీళ్లు తాగుతున్నాం, పక్కోడి ముఖం కూడా చూడకుండా హాయ్ చెప్తున్నాం. టెక్నాలజీని మనం వాడాలి, కానీ టెక్నాలజీ మనతో ఆడుకోకూడదు. ఒక విషయం చెప్పనా? మనుషులు ఎదురెదురుగా కూర్చొని మనసు విప్పి మాట్లాడుకుంటే చాలు, లోకం చాలా బాగుంటుంది.
అని చెప్పి పడుకున్నాడు. ఆ తర్వాత రోజు ఊరు బయలుదేరారు. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత చిన్నోడు పెద్దోడులో మార్పు మొదలయ్యింది. ఫోన్స్ వాడట్లేదు. ఫ్రెండ్స్తో ఆడుకోవడం, అమ్మా నాన్నలతో కబుర్లు చెప్పడం ఇలాంటివి చేస్తున్నారు. పిల్లల్లో వచ్చిన మార్పు చూసి కృష్ణమూర్తి మరియు లక్ష్మి ఇద్దరూ చాలా సంతోషించారు.